హాయ్ అండి, హలో, నమస్తే అందరికీ. నేను మీ జర్నలిస్ట్ గోపిని. అయితే భారీ వర్షాలు కురవబోతా ఉన్నాయి ఇవాళ నుంచి కూడా. ఇవాళ, రేపు, ఎల్లుండి మొత్తం 3 రోజుల పాటు కూడా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఈ మోంథా తుఫానుకు సంబంధించి ఇప్పటికే కూడా ప్రభుత్వ యంత్రాంగం ఇప్పటికే కూడా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. ఒకవైపు వైజాగ్ మొత్తం అటు సైడ్ అంతా కూడా కంప్లీట్గా ఈ భారీ వర్షాలు ఉన్నటువంటి నేపథ్యంలో అప్రమత్తం అవడం జరిగింది. నిన్ననే ప్రభుత్వ అధికారుల్ని అంటే ప్రత్యేక అధికారులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 19 జిల్లాలకు ఈ విపత్తు అనేది చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉందంటూ కూడా చెప్తున్నారు. ఇవాళంతా కూడా చాలా ప్రాంతాల్లో చెదురుముదురు వర్షాలు కురుస్తాయి. ఇప్పటికే సముద్రం అల్లకల్లోలంగా ఉంది. సముద్ర తీర ప్రాంతాల్లో మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దన్నట్టు కూడా ఇప్పటికే కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది, హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఐఎండి ఇచ్చినటువంటి ఆదేశాలు ప్రతి ఒక్కరు కూడా పాటించాలని చెప్తున్నారు. ఇప్పటికే సెల్ ఫోన్స్కి మెసేజ్ రావడం కానీ ఎప్పటికప్పుడు ఆ సమాచారాన్ని ప్రజలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. నిర్లక్ష్యం ఎక్కడా కూడా వహించబాకండి. ఎందుకంటే అందరూ కూడా సహకరిస్తే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లేకుండా ఈ ప్రకృతి వైపరీత్యాన్ని మనం ఎదుర్కోవచ్చు అనేటటువంటి ఆలోచనతో ప్రభుత్వ యంత్రాంగం కూడా చెప్తున్నారు. దయచేసి ఎవరు కూడా ఈ విషయంలో నిర్లక్ష్యం వహించబాకండి. సెల్ ఫోన్లకు కంటిన్యూగా మెసేజ్లు వస్తూనే ఉంటాయి. అటని చెప్పి ఆఫ్ చేసేయడం కానీ ఇలాంటి సమాచారం అంటే ఎందుకంటే ఒక ప్రాంతంలో అంటే ఏదైనా సరే చెరువులు తెగినా, నదులు ఉప్పొంగినా, లేదంటే ఇంకేదైనా సరే విపత్కర పరిస్థితులు వచ్చినా వెంటనే ఆ సంబంధించిన టవర్ లొకేషన్ చుట్టుపక్కల వాళ్ళకందరికీ కూడా మెసేజ్లు వస్తాయి. అంటే వెంటనే మీరందరూ కూడా ఇల్లులు ఖాళీ చేయండి, లేదంటే మరికొన్ని గంటల్లో మరికొన్ని నిమిషాల వ్యవధుల్లో మీకు ఇక్కడ చాలా ఈ రకమైనటువంటి ప్రమాదకరం ఉంటుంది అని సెల్ ఫోన్లకి ఎప్పటికప్పుడు మెసేజ్లు వస్తూ ఉంటాయి. వాటిని పాటించాలి. ఎందుకంటే అధికారులు ఎక్కడో ఉంటారు, సిబ్బంది ఎక్కడో ఉంటారు. అక్కడి నుంచి ఆ ప్రాంతానికి రావాలంటే సమ్ టైం పడుతుంది. కాబట్టి అధికారులకి వస్తున్నటువంటి పై ఆదేశాల ప్రకారం వెంటనే మీకు సమాచారం ఇస్తారు. దాన్ని మీరు నిర్లక్ష్యంగా సెల్ ఫోన్కి మెసేజ్లు వస్తూనే ఉంటాయి, సహజమే కదా, ఈ విధంగా భారీ వర్షాలు కురిసినప్పుడు ఏదో ఒక రకంగా మెసేజ్లు వస్తూ ఉంటాయని మాత్రం నిర్లక్ష్యం వహించబాకండి. దాన్ని ఫాలో అవ్వండి ఎట్టి పరిస్థితుల్లో కూడా. మరోవైపు ఈ భారీ వర్షాల కారణంగా పెద్ద ఎత్తున చెట్లు కూలిపోయే ప్రమాదం ఉంది. దానివల్ల మరోవైపు ఈ విద్యుత్తుకు పూర్తి స్థాయిలో అంతరాయం ఏర్పడే అవకాశం ఉంటుంది. అందుకని సెల్ ఫోన్ టవర్ల వద్ద కూడా ప్రభుత్వం ఇప్పటికే కూడా తాత్కాలిక చర్యలు అంటే ఆ డిస్ట్రిబ్యూటర్లకి, ఆ కంపెనీ యజమానులకి, అంటే కంపెనీ అధికారులకి చెప్పడం జరిగింది. అంటే ఒకవేళ పవర్ అంటే విద్యుత్ అంటే కట్ అయినా కూడా వెంటనే జనరేటర్లు సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పటికప్పుడు కమ్యూనికేషన్ ఇంపార్టెంట్. ప్రజలకు అందరికీ కూడా సెల్ ఫోన్లు మెసేజ్లు మనం పంపించాలన్నా, లేదా వాళ్ళు ఏదైనా సరే ఇబ్బందులు ఉన్నా వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వాలన్నా, లేదంటే అధికారులు ఇతరులకి ఫోన్లు చేసి వాళ్ళకు అక్కడ సహాయ సహకారాలు అందించాలన్నా ఈ కమ్యూనికేషన్ అనేది ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒకవేళ విద్యుత్కి అంతరాయం ఏర్పడి ఎక్కడైనా సరే ఇబ్బందులు వస్తే వెంటనే జనరేటర్ల ద్వారా ఆ టవర్స్ కూడా రన్ అయ్యే విధంగా కూడా ఏర్పాట్లు చేసుకోవాలంటూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో గతంలో మనం చూసాం ఎన్నో రకాల విపత్కర పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా, ఉదాహరణకు హుదూద్ తుఫాను కానీ, దాని తర్వాత వచ్చినటువంటి పరిణామాలు కానీ చాకచక్యంగా అందరూ సహకరిస్తే మంచి ఫలితాలు రావడం జరిగింది. అంటే ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం తక్కువ స్థాయిలో జరిగినాయి అప్పట్లో అంతా కూడా. ఈసారి కూడా అందువల్లనే 3 రోజులు ముందుగానే పాఠశాలలకు అన్నిటికీ కూడా ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది, కఠిన చర్యలు తీసుకుంటాం. ప్రైవేట్ స్కూల్స్ కానీ ఎవరైనా సరే ఈ 3 రోజులు వెంటనే కానీ ఎవరైనా సరే స్కూల్స్ కానీ ఓపెన్ చేసి పిల్లలకు కానీ పిలిపించుకొని ఏదైనా సరే ఘటనలు జరిగితే కఠిన చర్యలు తీసుకుంటామంటూ చెప్పడం జరిగింది. కాబట్టి విద్యార్థులు కావచ్చు, విద్యార్థుల తల్లిదండ్రులు కావచ్చు, ఈ విషయంలో ఎవరు కూడా నిర్లక్ష్యం వహించబాకండి. ఖచ్చితంగా స్కూల్స్ అన్నీ కూడా హాలిడేస్ ఉండాలి. ఒకవేళ స్కూల్స్కి వెళ్ళినా కూడా ఎవరైనా సరే మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో స్కూల్స్ ఓపెన్ చేస్తుంటే వెంటనే సంబంధించిన అధికారులకు ఆదేశాలు అంటే సమాచారం ఇవ్వండి. ఎందుకంటే దీనివల్ల ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో పిల్లలు వెళ్తూ ఉంటారు. ఒకసారిగా అంటే అక్కడ ప్రమాదాలకు గురయ్యే అవకాశం అయితే ఉంటుంది. రోడ్లపై నడిచి వెళ్ళే సందర్భంలో మ్యాన్ హోల్స్ కానీ, లేదంటే చెరువులు కానీ, లేదంటే ఇక్కడ కాలువలు కానీ ఇవన్నీ కూడా ఉప్పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి ఆల్రెడీ. సో ఈ రకంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం. ఇప్పటికే నష్టం భారీగా ఉంటే అవకాశం ఉన్న నేపథ్యంలోనే వెంటనే అంటే జిల్లాలకు సంబంధించి ఎక్కడెక్కడ ఈ 19 జిల్లాలకు సంబంధించిన అన్నిటికీ కూడా జిల్లాలకు కూడా యుద్ధ ప్రాతిపదికన అంటే ఫండ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఒక్కొక్క జిల్లాకి కోటి, 1.5 కోటి, 2 కోట్లు, 3 కోట్లు ఇట్లా డబ్బులు కూడా యుద్ధ ప్రాతిపదికన అంటే ఫండ్ కూడా రిలీజ్ చేశారు. ఎందుకంటే సహాయ చర్యల్లో భాగంగా అవసరమైన ఖర్చులు ప్రజలకు, ఎందుకంటే వాళ్ళకి అవసరమైంది తిండి, అదేవిధంగానే ఇట్లా ముడి సరుకులు, ఇంటికి సంబంధించిన సరుకులు, ఇట్లా ఆహార పొట్లాలు ఇవన్నీ కూడా తయారు చేసుకోవడానికి వెంటనే వాళ్ళకందరికీ కూడా పంపిణీ చేయడానికి ఇవన్నీ కూడా డ్రోన్స్ని ఏర్పాటు చేసుకోవడం, వీటన్నిటికి కూడా ఫండ్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఇవంతా కూడా ప్రజల కోసమే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. మీరు గతంలో చూశారు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు ఉన్న సందర్భంలో ఇలాంటి విపత్తులను ఏ విధంగా ఎదుర్కొన్నారో మీకు అందరికీ కూడా తెలుసు. సో ఆ విధంగా దీన్ని ప్రభుత్వ యంత్రాంగానికి మీరందరూ కూడా సహకరించాల్సిన అవసరం అయితే ఉందంటూ కూడా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇలా ప్రతి జిల్లాలో కూడా ఇప్పటికే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. మరోవైపు టోల్ ఫ్రీ నెంబర్లు ఏర్పాటు చేశారు. ఆ మీ మీ జిల్లాలకు సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్లు ఒక వెబ్సైట్లో పెట్టడం జరిగింది. అదేవిధంగానే ప్రసార మాధ్యమాల్లో కానీ ఇలాంటి సోషల్ మీడియాలో కానీ ఇట్లా పెద్ద ఎత్తున పెట్టడం జరిగింది. వాటన్నిటిని కూడా మీరు సేవ్ చేసుకొని మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే వెంటనే సమాచారం ఇవ్వండి. ఈ 3 రోజుల మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చాలా ఇబ్బందులు ఉంటాయి. దయచేసి ఎమర్జెన్సీ అయితే తప్ప బయటికి వెళ్ళండి తప్ప చిన్న చిన్న విషయాలకు బయట వెళ్ళి అనవసరంగా ఏదో క్లైమేట్ బాగుందనో, లేదంటే చిన్నపాటి వర్షమే కదా, లేదంటే ఇంకొక అంటే ముఖ్యంగా ప్రయాణాలకు సంబంధించి కూడా అధికారులు ప్రయాణాలు, ఎందుకంటే ఎక్కడో పెళ్లి జరుగుతుంది, ఎక్కడో ఫంక్షను, వెళ్ళకపోతే ఫీల్ అవుతారు, లేదంటే బాధపడతారు, అట్లా అది ఇది అనే కారణాలతో ఇట్లా ఫంక్షన్లకు వెళ్ళడం. దాని తర్వాత రోడ్లపైన ఇప్పుడు పరిస్థితులు ఏమంటే రోడ్లపైన హైవేలే హైవేలే కొట్టుకొని వెళ్ళిపోతున్నాయి ఈ భారీ వర్షాలకు, అంటే గండ్లు పడి అలాంటి పరిస్థితులు ఉన్నాయి. రాత్రి సమయంలో, డే సమయంలో ఎక్కడ ఎటువైపు ఈ వరదలు అనేది ఉప్పొంగి వస్తాయో తెలియదు. అలాంటి దయచేసి అనవసరంగా వెళ్ళి ప్రాణాలు కొని తెచ్చుకోబాకండి అనేది ప్రధానంగా అధికారులు చెబుతున్నారు. ఎమర్జెన్సీ హాస్పిటల్స్కి సంబంధించిన విషయాలు ఎమర్జెన్సీ ఓకే రైట్ అట్లా విషయాలకు వెళ్ళొచ్చే కానీ చిన్న చిన్న ఫంక్షన్లని లేదంటే ఏదో ఎవరో కార్యక్రమాలకు వెళ్ళాలని ఇట్లా రకరకాలుగా ఈ పర్యటనలు వాయిదా వేసుకోండి అనేది ప్రధానంగా చెప్తున్నారు. సో అందరూ కూడా సిద్ధంగా ఉండండి. దయచేసి ఎవరు కూడా ఇళ్ళకే పరిమితం అవ్వండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట వెళ్ళబాకండి. దయచేసి ప్రాణాలు.